Hello my dear friends, ఈరోజు స్పెషల్ ఏమనుకున్నారు? Spicy chicken fry. ఇంకా మా ఇంట్లో అయితే చాలా ఇష్టము కాబట్టి మా ఇంట్లో ఇష్టమైన వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెడదామా? ముందుగా మనము చికెన్ తీసుకొని దాన్ని చక్కగా క్లీన్ చేసి పెట్టుకొని, అందులోని ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకొని, అలాగే పెరుగు కూడా వేసుకొని, ఇందులో మనం ఇప్పుడు చికెన్ మసాలా ప్లస్ మనం నార్మల్ కారం ఏదైతే మన కర్రీ కారం ఉంటుంది కదా, ఆ కారంని 2 స్పూన్స్ మీ కారానికి తగ్గ మీరు వేసుకోవచ్చు. కాకపోతే మనం మసాలా ఇంకా డ్రై ఎండుమిర్చి వేస్తాం కాబట్టి ఇప్పుడు నేను 2 స్పూన్ మాత్రమే వేసుకున్నాను. అలాగే ఇందులో సాల్ట్ కూడా వేసుకొని చక్కగా దీన్ని చికెన్ని బాగా మసాజ్ చేసుకొని, దీన్ని బాగా మసాజ్ చేయడం వల్ల ఏంటంటే చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఒక మాట అండి, ప్లీజ్ మీరు నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ కూడా ఇచ్చుకుంటే నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నేను మీ ముందుకు తేడానికి కూడా నాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని చికెన్ బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మనం హోల్ గరం మసాలా వేసుకొని ఎండుమిర్చి వేసుకుందాము. అలాగే ధనియాలు, తర్వాత ఎండు కొబ్బరి, ఇవన్నీ వేసుకొని చక్కగా మనం మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా డ్రైగా ఫ్రై చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక లాస్ట్లోని గ్యాస్ ఆఫ్ చేసి మనం గసగసాలు వేసుకుందాము. అంటే పోస్తూ ఇవి మనం ఒకవేళ మనం గ్యాస్ ఆపకుండా కానీ వేసినట్టయితే మనకి గసగసాలు మాడిపోతాయి. కాకపోతే ఇవి వెంటనే చిటపట్లు ఆడతాయి, ఆ ఒక వేడికే వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు చక్కగా ఇవన్నీ వేగాయి కదా, మనం దీన్ని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మొత్తం పేస్ట్ చేసుకుందాం అనమాట. అంటే మనం వాటర్ వేసుకోకుండానే ఒక పౌడర్ చేసుకుందాం మసాలా. ఇప్పుడు చూసారు కదా, ఇవి చల్లగయ్యాయి. నేను పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటా. ఈలోగా ప్యాన్లోని మళ్ళీ అదే ప్యాన్లోని మనం ఆయిల్ వేసుకుందాము. చికెన్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నేను ఆనియన్స్ స్లైసెస్ని తీసుకున్నా, అవి చక్కగా ఇందులో మనం వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ టైం పట్టదు మనకి, కొంచెం అంటే కొంచెం ఉల్లిపాయలు ఏగేంత వరకే అనమాట మనకి. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మన చికెన్తో పాటు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోతుంది. అలాగని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉంచవసరం లేదు. ఇలాగా చక్కగా ఆనియన్స్ అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఇవి కొంచెం ఏగడానికి చాలా బేగనే సాఫ్ట్గా అయిపోతుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇవి కొంచెం మనకి పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాం అన్నమాట. చూసారు కదా, కలరు చాలా చక్కగా లైట్ కలర్లోని వైట్ బాగా కనబడుతుంది కదా, ఇలాగే ఉంచుకొని ఫ్రై చేద్దాం అనమాట. ఇప్పుడు నేను ముందుగా మనం ఏదైతే చికెన్ని బాగా మ్యారినేట్ చేసి పెట్టాం కదా, ఆ చికెన్ని ఇప్పుడు ఈ టైంలో మనం వేసేద్దాము. ఇవి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఈ చికెన్ అన్నీ కూడా ఆయిల్లోని ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఈ 15 మినిట్స్లోని మనకి ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అయ్యేసి ఆనియన్స్ ఒక స్వీట్నెస్, తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక ఫ్లేవర్, ఇవన్నీ కూడా చికెన్కి చక్కగా పట్టి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది. కాబట్టి మనం ఇలానే కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం ఏదైతే మసాలాలన్నీ పౌడర్ చేసి పెట్టాం కదా, అవి ఒక మనం 15 మినిట్స్ తర్వాత ఒక 10 మినిట్స్ ముందనమాట ఇవన్నీ మసాలాలన్నీ వేసేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చూడండి, అసలైన మంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యింది. అలానే ఈ మసాలాలన్నీ వేయడం వల్ల చికెన్ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి మనకి మసాలా అనేది గ్రేవీగా, లైట్ గ్రేవీగా ఉంటుంది. అలాగే కోకోనట్, మనం డ్రై కోకోనట్ వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు నేను వేడివేడి అన్నంలోని ఈ మనకి స్పైసీ చికెన్ ఫ్రైని వేసుకొని నేను ఫుల్ ఎంజాయ్ చేస్తాను తిని. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పే ప్రతి ఒక్క రెసిపీస్ మీరు ట్రై చేస్తున్నారని అనుకుంటున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు చేసినట్టయితే టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? చూడండి మీ ఫ్యామిలీలోని.